మన ఊరి ముచ్చటకు స్వాగతం. ఎస్సీ వర్గీకరణ లక్ష్యంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో జరిగే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి తరలి వెళ్ళి జయప్రదం చేద్దామని ఆదివారం బాన్సువాడ గెస్ట్ హౌస్లో కామారెడ్డి జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మంథీనిసామెల్, బాన్సువాడ నియోజకవర్గ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు గంగాధర్ కరపత్రాలను, పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న ఉమ్మడి రిజర్వేషన్ల ఫలాలను ఒక సామాజిక వర్గం వారే లబ్ధి పొందుతూ రావడంతో మిగతా ఉపకులాల వారు నష్టపోతున్నారని పేర్కొన్నారు. నేడు ఈ రిజర్వేషన్లో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయని తెలిపారు. సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పుకు సవాల్ చేస్తూ మందకృష్ణ మాదిగ అధ్యక్షతలో ఆరు నూరైన ఎస్సీ వర్గీకరణను చేపడతామని అన్నారు. తమ నాయకుడైన మందకృష్ణ మాదిగను విమర్శిస్తే సహించేదే లేదని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నస్రుల్లాబాద్ ఎంఆర్పిఎస్ కన్వీనర్ టేకుల సాయిలు, బాలరాజు, పోషిరామ్, ఎం ఎంఎస్ఎఫ్ నాయకులు మెక్క సాయిలు, ఏడిగి గంగారాం, దొబ్బ గంగాధర్, మోచి గణేష్, దర్శనం హనుమన్లు, అంబిల్పూరు రాజు, దాకయ్య తదితరులు పాల్గొన్నారు.